హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో పుట్టిన తిథిని బట్టి ఆయా తిథి దేవత ఆరాధన గురించి పార్ట్ 2 అండి చెప్పుకుంటున్నాము. పార్ట్ 2 వీడియోలోకి వెళ్ళిపడదాం. మనం బహుళ అమావాస్య వరకు చెప్పుకున్నామండి. ఇప్పుడు శుక్ల పాడ్యమి గురించి చెప్పుకుందాం. ఈ తిథి నాడు పుట్టినవారు చిత్రాదేవిని ఐం ఓం ఐం హ్రీం శ్రీం అం చిత్రే నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః. మళ్ళా చెప్పుకుందాం. ఎవరు? శుక్ల పాడ్యమి రోజు పుట్టినవారు చిత్రాదేవిని ఓం ఐం హ్రీం శ్రీం అం చిత్రే నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రముతో పూజించాలి. ఇప్పుడు శుక్ల విధియనాడు పుట్టినరోజు పుట్టిన వాళ్ళు, ఈ తిథి నాడు పుట్టినవారు జ్వాలామాలిని దేవిని ఏంది? ఓం ఐం హ్రీం శ్రీం ఔం జ్వాలామాలిని నిత్యా శ్రీ పాదుకా పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు శుక్ల తదియ గురించి, ఈ తిథి నాడు పుట్టినవారు సర్వమంగళాదేవిని ఓం ఐం హ్రీం శ్రీం ఓం సర్వమంగళ ఓం ఐం హ్రీం శ్రీం ఓం సర్వమంగళ నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు శుక్ల చవితి గురించి తెలుసుకుంటున్నాం. ఈ తిథి నాడు పుట్టినవారు విజయాదేవిని పూజించాలి. విజయాదేవిని ఏంటో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం విజయ నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రముతో పూజించాలి. ఇప్పుడు శుక్ల పంచమి గురించి తెలుసుకుంటున్నాం. ఈ తిథి నాడు పుట్టినవారు, శుక్ల పంచమి తిథి నాడు పుట్టినవారు నీలపతాకా దేవిని పూజించాలి. ఎవరు? నీలపతాకా దేవిని. ఏంటో చూద్దాం మంత్రం. ఓం ఐం హ్రీం శ్రీం ఏం, ఏకు పొల్లు ఏం, ఏకు సున్నా పెడితే ఏం, నీలపతాక నిత్య శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు శుక్ల షష్ఠి ఈ తిథి నాడు పుట్టినవారు నిత్యాదేవిని పూజించాలి. ఏంటో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం రుర్రులు అంటాం కదా, రుర్రులూం లూం నిత్యా నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు శుక్ల సప్తమి రోజు పుట్టిన వాళ్ళు, ఈ తిథి నాడు పుట్టినవారు కులసుందరీ దేవిని పూజించాలి. మంత్రం ఏంటి? ఓం ఐం హ్రీం శ్రీం రు రు లుల్లు లు ఉండేవి కదా అప్పుడు, ఇప్పుడు ఉన్నాయో లేవో తెలియదండి. లూకు సున్నా పెడితే లుమ్, ఇందాకేమో లూమ్ లూ కొమ్ము, ఇప్పుడు లూకు సున్నా పెడితే లుమ్. కులసుందరి నిత్య శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు శుక్ల అష్టమిలో ఈ తిథి నాడు పుట్టిన వారు త్వరితాదేవిని పూజించాలి. త్వరితాదేవిని పూజించాలి. మంత్రం ఏందో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం రూం త్వరిత నిత్య శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు శుక్ల నవమి రోజు ఈ తిథి నాడు పుట్టిన వారు శివదూతి దేవిని పూజించాలి. మంత్రం ఏందో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం రుం శివదూతి నిత్య శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు శుక్ల దశమి రోజు ఈ తిథి నాడు పుట్టిన వారు మహావజ్రేశ్వరీ దేవిని పూజించాలి. మంత్రం ఏందో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఊం, ఊ కొమ్మిస్తే ఊం, మహావజ్రేశ్వరి నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు శుక్ల ఏకాదశి రోజు ఈ తిథి నాడు పుట్టిన వారు వహ్నివాసిని దేవిని పూజించాలి. మంత్రం ఏందో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం వం వహ్నివాసిని నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు శుక్ల ద్వాదశి రోజు ఈ తిథి నాడు పుట్టినవారు బేరుండాదేవిని పూజించాలి. మంత్రం ఏందో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఈం, ఈ ఈ ఉంది కదా, ఈం బేరుండా నిత్య శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు శుక్ల త్రయోదశి రోజు ఏ తిథి నాడు ఏ ఏ ఏ తిథి నాడు పుట్టిన ఈ తిథి నాడు తప్పుపడింది, ఈ తిథి నాడు పుట్టినవారు నిత్యక్లిన్నా దేవిని పూజించాలి. మంత్రం ఏందో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఇం నిత్యక్లిన్నా నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రంతో పూజించాలి. ఇప్పుడు శుక్ల చతుర్దశి ఈ తిథి నాడు పుట్టినవారు భగమాలిని దేవిని పూజించాలి. మంత్రం ఏందో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం ఆం, రెండో ఆం భగమాలిని నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అని మంత్రంతో పూజించాలండి. ఇప్పుడు పౌర్ణమి రోజు పుట్టినరోజు అండి. శుక్ల పౌర్ణమి రోజు పుట్టినరోజు పుట్టిన వాళ్ళు, ఈ తిథి నాడు పుట్టినవారు కామేశ్వరీ దేవిని పూజించాలి. మంత్రం ఏందో చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం అం కామేశ్వరి నిత్యా శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః అనే మంత్రముతో పూజించాలి. ఇదండి. మనము బహుళపక్షము, శుక్లపక్షం గురించి రెండు ఈ వీడియోలో శుక్లపక్షంలో పుట్టిన వాళ్ళ గురించి తెలుసుకున్నామండి. ఇది పార్ట్ 2 వీడియో అండి. అదండి వీడియో. అందరూ ఉపయోగించుకొని మంత్రాలు చెప్పుకొని లైఫ్ ఆనందంగా ఉండేలా తీర్చిదిద్దుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. Thank you all.